ఇక్కడ ఉండు నేను వెళ్ళి మాట్లాడతా ఏటాకా కష్టపడి దొరికాడా లేటనా ఎందుకు రమ్మనా నేనేం రమ్మలేదురా వాడి కరించి రోడ్డు పరిగెత్తాడు న్యూస్ లీక్ అయింది సార్ సార్ మీడియా వాళ్ళు ప్రెస్ వాళ్ళు ప్రశ్నల మీద ప్రశ్నలు వేసి వేధిస్తున్నారు సార్ ఏం చెప్పాలో అర్థం కావడం లేదు రండి వీళ్ళు జాగ్రత్త మీ ఫోన్లు తీసే టేబుల్ మీద పెట్టండి సార్ ఎవరయ్యా ఎవరయ్యా విషయం లీక్ చేసింది ఏ సుపీరియర్ ఆఫీసర్ కి ఇన్ఫార్మ్ చేయకుండా చేసిన ఈ ఆపరేషన్ ఎలా లీక్ అయింది సీ 10 కాల్ నేను ఏం సమాధానం చెప్పాలి దీని సీరియస్నెస్ తెలిని మీలాంటి వాళ్ళతో ముర్తరేపో హెడ్క్వార్టర్స్ నుంచి ఫోర్స్ ని పంపించమని చెప్పండి అలైక్ సర్ ఐ యామ్ బి అలర్ట్ ఫ్రమ్ వాట్ వి నో ఆల్ ద ఫోర్ కార్పరేట్స్ హవ్ బీన్ క్యాప్చర్డ్ బై ది ఇన్వెస్టిగేటివ్ టీమ్ ఫ్రమ్ న్యర్ శివరాజ్పేట్ కాలనీ 24 డేస్ ఆఫ్టర్ ది క్రైమ్ హ్యాపెండ్ ది పోలీస్ టీమ్ హెడెడ్ బై ఏసీపీ సచిన్ కుమార్ హస్ ఫైనల్లీ మనేజ్డ్ టు అరెస్ట్ ది క్రిమినల్స్ ఏంట్రా ఇక్కడ కూర్చున్నా అక్కడికి రావచ్చు జస్ట్ గేమ్ చూస్తున్నారా వాళ్ళు దొరికారా తెలియదురా రే రాహుల్ త్వరగా కానీ వెళ్ళాలే రే ఓం ప్రకాష్ రే పొద్దునే వేరే పని దానికి చూడరా మన దశాదుని పట్టుకున్నారు రా రే బాలిటీరా రే ఇటు రే దశ రామ్ నగర్ కేసులో నలుగురు ఇది కాదు దీనికి మించే చేస్తారు వాళ్ళు పార్టీ ఒడే కదా ఇలాగైనా బయటకు వస్తాడు వాడి కొట్టి మీ నలుగురు కలిసి ఇది చేశారు దానికి సంబంధించిన మొత్తం ఎవిడెన్స్ ఉంది దీని గురించి నువ్వేమంటావు ఆధారాలున్నాయా సార్ అయితే మరి లేట్ ఎందుకు మరి మరేది సార్ ఇంత దారుణానికి ఊడి కట్టారే తనకి మీకు ఇంతకు ముందేదైనా విరోధం ఉందా తెలీదు సార్ నాకేం తెలియదు సార్ ने ने भी <laughs> सच बोलेगा तो हम तुम्हें बचा सकते हैं आप कुछ भी पूछिए साहब हम सच बताने वाला नहीं ओ <laughs> सा <laughs> <laughs> నాకు తెలుగు తమిళం కన్నడ మలయాళం అన్నీ తెలుసు సార్ ఈ కేసు రుజువు అయితే పద్నాలుగేళ్ళు శిక్ష పడుతుంది నీకొకేనా పద్నాలుగేళ్ళ ఇలాంటి కేసు పూర్తి పూర్తవడానికే పద్నాలుగేళ్ళు అవుతుంది సార్ పనిలో ఉన్న ఇస్తాను ఉండండి ఈ కేసు నుంచి నువ్వు బయటపడతాను బయటపడతాను సార్ ఇంతకు ముందు ఇలాంటి బోల్డ్ కేసుల్లో పాటలు పాడుకుంటూ వచ్చాను ఈ కేసు అలాంటిదే సార్ స్టూడెంట్స్ బయట గోల సార్ ఆ గోల చేసే స్టూడెంట్స్ మిమ్మల్ని చంపేంత కసితో ఉన్నారు సార్ మేము ఇప్పుడు కదా ఫేమస్ అయిన వాళ్ళు చూడడానికి జనం వస్తారు గోల చేస్తారు చెప్పాలంటే మేం మాత్రమే కాదు ఇప్పుడు మీరు ఫేమస్ అయిపోయారు కదా సార్ ఒక సిగరెట్ ఇవ్వండి సార్ స్టూడెంట్స్ బాగా అగ్రెసివ్ గా ఉన్నారు మీరేం రెస్పాండ్ అవ్వొద్దు సార్ ఓకే సైలెన్స్ సైలెంట్లీ సైలెంట్ ఉండండి సైలెంట్ మీతో మాట్లాడడానికి వచ్చాం కాస్త సహకరించండి త్వరగా ప్లీజ్ అందరూ దయచేసి నేను చెప్పేది వినండి మీరు సహకరిస్తేనే మనం ముందుకి సాగగలం ఆ స్టూడెంట్స్ ని మాత్రం లోపలికి వదలండి సరే సార్ పోయి పక్కన చెప్పండి మీరు మాత్రం రండి రండి రండమ్మా మీరు వాళ్ళని అరెస్ట్ చేసి నలభై ఎనిమిది గంటలైంది సార్ ఇంకా మమ్మల్ని అందరినీ సైలెంట్ గా ఉండమంటే యు ఆర్ నాట్ రెడీ టు బై దాట్ నేను చెప్పదలుచుకున్నా మీరేం చెప్పకలేదు సార్ ఈ గేట్ దాటి బయటికి వెళ్ళాలంటే వాళ్ళు సెవెల్గానే వెళ్ళాలి సి మీరందరూ స్టూడెంట్స్ సిచువేషన్ సీరియస్నెస్ ని అర్థం చేసుకోండి ఆధారాలని సబ్మిట్ చేయకపోతే ఈ కేసే కాదు ఏ కేసు కోర్టులో నిలబడదు ఓ అదా విషయం మరైతే మీకు ఆధారాలే దొరకలేదు కదా ఎంత తీసుకున్నారేంటి ఈ కేసు లేకుండా చేయడానికి ఎంత తీసుకున్నారని అడుగుతున్నారు సార్ వీళ్ళ సంగతి మేము చూసుకుంటాం మీరు వెళ్ళండి సరి మేము చూసుకుంటాం నడిన స్టూడెంట్స్ రాజీకి రాకపోవడంతో పోలీసులకి స్టూడెంట్స్కి మధ్య పెద్ద ఘర్షణ జరిగింది. ఘర్షణ ఎక్కువ కాకుండా కంట్రోల్ చేయడం కోసం ఇంకా ఎక్కువ ఫోర్స్ వస్తుందని సమాచారం అందింది. ఈ సంఘటన సర్ ఒక్క నిమిషం. పోలీసులు చేసిన దాడి గురించి ఈ సెన్సేషన్ కేస్ గనుకానికి క్లియర్ కాకపోతే సెంట్రల్ ఇంటెలిజెన్స్ టువల్కి కేస్ ని వాళ్ళకి ఇలా చెప్పండి. కౌంటెలిజెన్స్ కి ఓమని. ఐ థింక్ ద పోలీస్ ఆర్ డూయింగ్ ది రైట్ థింగ్. అండ్ పేపర్ షుడ్ హావ్ సమ్ patience ఇన్ దిస్ సిట్యుయేషన్స్. I I am a a retired DGP and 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 know that ACP Sajjan Kumar and his team is doing a wonderful job with the investigation and they మా ఇక్కడ పోరాడుతుంటే ఆ దుర్మార్గులు శిక్షించడం మానేసి రక్షించడానికి ప్రయత్నిస్తున్నారు మాత్రాన ఇక్కడ ఏమి